హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha Dwarampudi. మార్గశిర మాసం రెండవ గురువారం అయితే వచ్చేసింది కదండి. ఇక ఆ కనక మహాలక్ష్మీదేవి అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసి ఉదయం పూజ అన్నమాట. మీకు లాస్ట్ షార్ట్లో అయితే నేను చెప్పాను, ఉదయం అయితే నార్మల్గా డైలీ పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేస్తాము, అసలు పూజ సాయంత్రం ఉంటుంది అని. ఉదయం పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత కనక మహాలక్ష్మి అమ్మవారిని అయితే పూజించాను. ఇక ఖర్జూరం నైవేద్యంగా అయితే పెట్టానండి. ఇక అమ్మవారితో పాటు అయ్యవారి పూజ కూడా చేసుకున్నాను. అదేవిధంగా ఇవాళ గురువారం కదండి, బాబాని కూడా అయితే పూజించుకున్నాను. నేను ఇవాళ ఒక వింత అయితే చూశానండి. ఈ మందారాలు చూడండి, ఇవి రెండు మందారాలు కాదు, జంట మందారాలు అన్నమాట. కవల అరటిపళ్ళు ఎలాగో ఇవి కూడా కవల మందారాలు. చూసారు కదండి రెండు ఎలా కలిసిపోయి ఉన్నాయో. ఇది నేను ఫస్ట్లో అయితే చూడలేదండి. లాస్ట్లో రెండు మందారాలు ఉంటే కాశీ అన్నపూర్ణాదేవికి పెడదాం కదా అనేసి అనుకున్నాను. తీరా లాస్ట్లో చూస్తే ఈ రెండు కూడా కలిసిపోయి అయితే ఉన్నాయి. నేను పళ్ళల్లో కవల పళ్ళు చూసాను, కానీ ఇలా పువ్వులలో కవల పువ్వులు చూడడం ఇదే మొదటిసారండి. చూసి ఆశ్చర్యపోయానన్నమాట. మరి కవల అరటిపళ్ళు అయితే తినకూడదు అంటారు, మరి కవల పువ్వులు అయితే పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదు నాకైతే తెలియదండి. మీకైతే తెలిస్తే కామెంట్ చేయండి. ఉదయాన్నే తులసి పూజ కూడా చేసుకున్నానండి. ఇక సాయంత్రం మార్గశిర మాసం రెండవ గురువారం కనక మహాలక్ష్మీదేవి పూజ నేను ఏ విధంగా చేసుకున్నాను రేపటి షార్ట్లో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.